జయంతి ఉత్సవాలని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన పట్టణ అధ్యక్షులు కాశీ గారు, జనసేన పార్టీ శ్రేణులందరికీ, ఆడబాల నానమూర్తి గారికి, పైపన్ రఘు గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జనసేన పార్టీ శ్రేణులకి, వీర మహిళలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినప్పుడు కూడా నూట ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ జయంతి ఉత్సవాలని వాడవాడలా వేడుకలాగా చేసుకున్నటువంటి జీవితాన్ని ఆయన సాగించింది మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోరాడే స్టేజ్ నుంచి ఆరాధించే స్టేజ్కి ఎదిగిన నాయకుడు బిఆర్ బిఆర్ అంబేద్కర్. మంచినీళ్ళు కూడా ఇవ్వని పరిస్థితి, చదువుకుంటే స్కూల్లో బయట కూర్చోబెట్టవలసిన కూర్చోబెట్టమని అంటరానితనం ఉన్న టైంలో ఆయన దాని మీద పోరాటం చేసి మరి లండన్ వెళ్ళి ఎన్నో పట్టాలు తీసుకుని ఆయన మళ్ళీ రాజ్యాంగం రాసే దిశగా, భారతదేశ రాజ్యాంగాన్ని మన తలరాతను కూడా రాసే దిశగా ఆయన ఎదగడానికి ఆయన కృషిని మనం అభినందించవలసిన అవసరం ఉంది. ఇన్ని సంవత్సరాలైనా మన మధ్య లేకపోయినప్పుడు కూడా మనం స్మరించుకుంటూ ఉంటే ఆయన చేసిన మంచి పనులు. ఆ రోజుల్లోనే ఆడపిల్లలకి గర్భిణీ వస్తే మెటర్నిటీ లీవులు కావాలని రాజ్యాంగంలో రాసింది. అంటే ఆయన ఎంత ముందు చూపుతో ఆయన రాశాడు అనేది మనం అది ఉదాహరణ. మరి ఈ రాజ్యాంగం రాసేటప్పుడు ఎన్నో ఆయనకి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆయన మొత్తానికి భారతదేశానికి రాసిన రాజ్యాంగం ఇతర దేశాలు కూడా మన వైపు తిరిగి చూసేటటువంటి రాజ్యాంగాన్ని ఆయన లిఖించడం, వాక్ స్వాతంత్రాన్ని ఇవ్వడం భారతదేశ ప్రజలకి అన్నింటిలోనూ భాగస్వాములైనటువంటి అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగు జయంతి ఉత్సవాలని.
B R Ambedkar Johar! Doctor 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 B R
కొంచెం వెనక్కి చెప్తాను. ఒక్క ఒక్క ఫోటో కొంచెం.
Johar! Doctor B R Ambedkar Johar! Doctor B R Ambedkar.
Okay, బాగుంది బాగుంది. ఓకే.